Hi to all, అందరికీ నమస్కారం. Welcome back to Anu Stories Vizag. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో దేవి navaratrulu అందరూ పూజలు ఎలా చేసుకుంటున్నారు మీరందరూ? ఈరోజైతే ఫోర్త్ డే కదా. ఈరోజు అమ్మవారి అవతారం బాల త్రిపుర సుందరీదేవి అవతారం కదా. సో ఈరోజు ఇంకా సండే, టైం ఎంత అయిందంటే ఎగ్జాక్ట్గా October sixth, time ten seven అయింది. పూజ అంతా కూడా అయిపోయింది. యాక్చువల్గా రాజరాజేశ్వరి టెంపుల్లో కుంకుమ పూజలు అయితే అవుతున్నాయి. దానికి నేను అమౌంట్ అయితే పే చేశాను. నైన్ డేస్కి ఎంత అమౌంట్ అని ఉంటుందన్నమాట. డైలీ కుంకుమ పూజలు అయితే అవుతాయి, వెళ్ళి మనం కూర్చోవచ్చు. కాకపోతే నాకు ఆఫీస్ ఉంటుంది కాబట్టి అవ్వదు కనుక ఈరోజు సండే కాబట్టి ఈరోజు వెళ్ళి కుంకుమ పూజ అయితే చేసుకుందాం అనుకున్నాను. ఇంక ఇప్పుడు నేను శారీ అది కట్టేసుకుని టెంపుల్కి అయితే వెళ్తాను ఫస్ట్. నెక్స్ట్ అయితే నేను యాక్చువల్గా ఇంకొక టెంపుల్కి అయితే వెళ్ళాలని ప్రోగ్రామ్ అయితే ఉంది. అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో తెలీదు, చూడాలి మరి. ఫస్ట్ ఇంకా ఇంట్లో పనులన్నీ అయిపోయి మేడ్ వచ్చి క్లీన్ చేసేసారు హౌస్ అంతా కూడా. ఇంకా సామాన్లు అవి తోమేసి వెళ్ళిపోయారు. టిఫిన్స్ అంతా రెడీ అయిపోయి పూజ అయిపోయింది. ఇంక నేను శారీ కట్టుకుని టెంపుల్కి వెళ్ళే ముందు వాషింగ్ మిషన్ వేసాను అనమాట. బట్టలు కూడా ఆరేసేసుకుని ఇంకా శారీ కట్టుకుని టెంపుల్కి వెళ్ళిపోతాను. ఫస్ట్ కుంకుమ పూజ అయిపోయిన తర్వాత ఇంకా కుకింగ్, నేనైతే నాన్ వెజ్ తినట్లేదు కదా navaratrulu అని చెప్పేసి మా హస్బెండ్కి ఏమైనా కుకింగ్ చేయాలా తేవాలా అన్నది చూడాలి. సో టైం ఉన్నదాన్ని బట్టి చేస్తాను అనమాట. సో బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, ప్లీజ్ వాచ్. మళ్ళీ కలుద్దాం.
ఐగిరి నందిని నందిత మేధిని విశ్వ.
ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయాక నేను ఎవ్రీ సండే వాషింగ్ మిషన్ అది వేస్తుంటాను కదా. అంటే ఒక్కొక్కసారి వీక్లీ ట్వైస్ కానీ వన్ టైం కానీ వేస్తూ ఉంటాను. సో ఈరోజు సండే కాబట్టి కంపల్సరీగా వాషింగ్ మిషన్ అయితే వేస్తాను కదా. సో పైకి వచ్చేసి ఇంక బట్టలు అవి ఇలా ఆరబెట్టేసుకున్నాను అనమాట. సో ఇంక టైం అయిపోతుంది అని చెప్పేసి ఇంక కిందకు వచ్చేసి ఫ్రెష్గా మళ్ళీ శారీ కట్టేసుకుని ఇంకా కుంకుమ పూజకి అయితే ఇంకా స్టార్ట్ అయిపోతున్నాను. ఇదిగోండి ఇంకా లైట్ వెయిట్ శారీ అనమాట. సో ఆల్రెడీ టైం అయితే అయిపోతుంది, స్టార్ట్ అయిపోయి ఉండొచ్చు నేను వెళ్ళేసరికి, చూద్దాము. ఇదిగోండి వచ్చాను టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి స్టార్ట్ అయిపోయింది ఇంకా కుంకుమ పూజ అయితే. ఇంక వెళ్ళి జాయిన్ అయితే అయ్యాను. ఇంకా హాఫ్ టైం చెప్పాను కదా నేను ఒక టెంపుల్కి వెళ్ళాలి చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి అప్పటికప్పుడు డిసైడ్ అయ్యి మా ఫ్రెండ్ పల్లవి గారికి అయితే కాల్ చేసి అడిగాను అనమాట. సో మీరు వస్తారా, ఇట్లాగా సాగర్ దుర్గా టెంపుల్ ఉంటుంది పోర్ట్ ఏరియాలో, చాలా బాగుంటుంది, బోట్లో అది వెళ్ళాలని చెప్తే ఫస్ట్ అయితే చాలా ఎండ ఉంది, దట్టు వాళ్ళకి ఈవినింగ్ అమ్మవారిని పెట్టారనమాట, దేవి navaratrulu చేస్తున్నారు, ఈవినింగ్ పూజ అది ఉంది, టైం పడుతుందేమో అని చెప్పేసి అన్నారు. సో ఇంక ఫైనల్గా డిసైడ్ అయ్యి ఇంక వస్తానని చెప్తే ఇంక ఇద్దరం కలిసి కారులో అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇంకా ఇది అడ్రస్ ఎక్కడ ఏంటి అని అంటే ఇది బీచ్ రోడ్లోంచి ఎండింగ్ వచ్చేసిన తర్వాత పాత పోస్ట్ ఆఫీస్ దగ్గర వెంకటరమణ టెంపుల్ ఉంటుందండి, చాలామందికి తెలిసే ఉంటుంది. ఆ టెంపుల్కి పక్క నుంచి వెళ్ళాలి. ఇదిగోండి ఏరియా చూసారు కదా, నేను ఫిషింగ్ హార్బర్ దాటుకుని బీచ్ నుంచి ఇలా వచ్చిన తర్వాత ఇంక లెఫ్ట్లో అనమాట. ఇంకా ఇక్కడ మేము కార్ అయితే పార్క్ చేసేసుకుని ఇక్కడ నుంచి బై వాక్ ఇంక వెళ్తున్నాం అనమాట. చూడండి వెళ్ళేసరికి జనాలు ఎలా పరిగెడుతున్నారు.
మేము చాలా లక్కీ అండి. అక్కడ క్యూ ఆపేశారు, కానీ మేము వచ్చేసరికి చక్కగా మళ్ళీ క్యూ వదిలారు. అమ్మవారి దయ వల్ల మేము.
యాక్చువల్‌గా చూసారు కదా! మేము ఎంత ఫాస్ట్‌గా పరిగెత్తుకొచ్చామో. ఏంటంటే మేము వచ్చేసరికి టూ థర్టీ అయిందండి. యాక్చువల్‌గా దీని టైమింగ్స్ అయితే ఫైవ్ ఓ క్లాక్ వరకు అనమాట. మార్నింగ్ సెవెన్ టు కాకపోతే టూ థర్టీకే క్లోజ్ చేసేస్తున్నాము. ఇంకా చాలా క్రౌడ్ ఎక్కువైపోయింది. టికెట్స్ అన్నీ సేల్ అయిపోతున్నాయి. బోట్స్ కూడా అవైలబుల్‌గా లేవని చెప్పేసి ఆపేస్తున్నాము అన్నారు. సో, ఇంత దూరం వచ్చాము, అమ్మవారి దర్శనం అవ్వలేదని కొంచెం బాధ అనిపించింది. ఇలా ఒక్క ఫైవ్ మినిట్స్ బిలోనే ఇంకొక అతను వచ్చి ఆహ్, లేదు ఇంకొక టూ బోట్స్ అలా రిలీజ్ చేయొచ్చేమో, ముందు ఒక బోట్‌కి సరిపడా జనాన్ని వదలండి అన్నారు లక్కీగా. ఇంకొకటే పరుగులు చూసారు కదా ఎలా పరుగులు పెట్టాము అందరం. ఒకటే పరుగులు అనమాట. పరుగులు పెట్టి ఇంకా వచ్చి క్యూలో నుంచుని టికెట్స్ తీసుకుని హ్మ్, బోట్ వచ్చే వరకు వెయిట్ చేసి ఇంక బోట్లో వెళ్ళి స్టార్ట్ అయ్యాము. చూసారు కదా ఎంత బాగుందో greenery and water, boating super enjoy అనమాట. ఇంకా ఆహ్, నిజంగా సీనరీ చాలా బాగుంటుంది. నేచర్ అండ్ వాటరు సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకో బోట్ ఎక్కిన వెంటనే అందరూ ఫొటోస్, వీడియోస్ తీసేసుకుంటున్నారు. కాసేపు అలా మేము కూడా తీసుకుని అలా చూసాం, వ్యూ అంతా కూడా ఎంజాయ్ చేసాం అనమాట. నెక్స్ట్ అమ్మవారి దర్శనం కూడా అయితే చాలా చాలా మంచిది అని చెప్పేసి ఇంకా మేము చాలా హ్యాపీ అయితే ఫీల్ అయ్యాము. చాలా బాగా అయింది దర్శనం కూడా. ఇదిగోండి చిన్న వీడియోలు అవి కూడా తీసుకున్నాము. చాలా బాగా ఎంజాయ్ చేసాము అనమాట బోట్లో ఇద్దరము, పల్లవి గారు నేను. ఇక్కడ బోట్లో కలిసారనమాట ఇన్స్టెంట్ ఫ్రెండ్స్ లాగా. ఈ అమ్మాయి అయితే మా దగ్గర కూర్చుని ఫొటోస్ అవి తీసుకుని చక్కగా అలా మాట్లాడింది కాసేపు అలానా. సో ఇది చూసారు కదా, ఇంకా వచ్చిన వాళ్ళు ఇలా దిగుతున్నారు, మేమైతే ఇలా ఎక్-, వెళ్ళాలి కదా, ఇంకా ఎక్కుతున్నాం అనమాట. సో ఈ బోట్ ఆపిన తర్వాత సెకండ్ బోట్స్ అంతా కూడా అందరూ జనాలందరూ దిగిన తర్వాత one by one one by one boats అనేది ఇలా రిలీజ్ చేస్తారనమాట. చూడండి ఎన్ని బోట్స్ వెళ్తున్నాయో, చాలా చాలా వెళ్తున్నాయన్నమాట. ఇక మేము వెళ్ళేసరికి కొన్ని బోట్స్ రిటర్న్ అయిపోతున్నాయి. ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది కదా. సో ఇంక మేమైతే బోట్ దిగిపోయి ఇంకా వెళ్తున్నాం. ఇదంతా కూడా బోట్ ఎక్కడానికి రిటర్న్ వెళ్ళడానికి జనాలు అనమాట. ఇంకా మేము టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం కదా. సో ఇది కొంచెం దాటుకొని వచ్చిన తర్వాత ఇక్కడ లైన్గా చాలా ఆటోస్ ఉన్నాయి చూడండి. అంటే ఇక్కడి నుంచి ఆటో ఎక్కి మళ్ళీ కొండపైకి తీసుకువెళ్తారనమాట. ఈచ్ వన్ పర్సన్కి ట్వంటీ రూపీస్. సో ఇంకా ఆటో ఎక్కేస్తే ఇంక ఎండలో డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పేసి ఇంక మేము ఆటోలు అయితే చూస్తున్నాం. ఇద్దరమే కదా, చాలామంది గ్యాంగ్ ఎక్కువ మంది వచ్చారు బ్యాచ్ బ్యాచ్ల కింద. సో మేము ఇద్దరం కాబట్టి వేరే ఆటోలో లేడీస్ ఆటోలో అడ్జస్ట్ అయిపోయాము. సో ఇక్కడి నుంచి మేము కొండ మీదకైతే డైరెక్ట్‌గా వెళ్ళిపోతాము. ఇంకా హాఫ్ తీసుకెళ్తారంట. అక్కడికైతే టెన్ రూపీస్, ఇలా డైరెక్ట్ కొండ మీద దగ్గరికైతే ట్వంటీ రూపీస్ అనమాట. అక్కడి నుంచి కొన్ని స్టెప్స్ అయితే ఎక్కాలి. అవి ఇంక తప్పదనమాట. ఆటోలో అయితే రావు. ఇంకా కొన్ని స్టెప్సే కదా ఎక్కాలన్నమాట. సో, వీళ్ళు కొంతమంది శ్రీకాకుళం నుంచి వచ్చారంట. కొంతమంది పెందుర్తి, గోపాలపట్నం అలా దూరం దూరం ఏరియాల నుంచి వచ్చారు. ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా సేల్ చేస్తున్నారండి. ఇంకా కొబ్బరికాయ, అరటిపళ్ళు దగ్గర నుంచి మొత్తం శారీసు. కొంతమంది అయితే వచ్చి ఇక్కడ కుక్ చేసుకుని కూడా తింటున్నారు. పిక్నిక్ టైప్ లాగా అనమాట. యాక్చువల్‌గా ఇయర్‌కి ఆహ్, నైన్ డేసే రిలీజ్ చేస్తాడు ఈ బోటింగ్ అనేది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అనమాట. లేదు మనం తల్లి దగ్గరికి రావాలి దర్శనం చేసుకోవాలంటే గాజువాక దగ్గర ఉన్న శ్రీహరిపురం నుంచి అలా బ్యాక్ నుంచి ఇలాగ మనం వెహికల్స్‌లో రావచ్చు అంట. కాకపోతే ఎంత క్రౌడ్ ఉండదు, ఎంత సందడి ఉండదు. అలానే బోట్‌లో కూడా రాలేం కదా! సో, అందుకని జనాలు చాలామంది దసరా నవరాత్రుల్లో అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటారు. సో, ఇంక మేమైతే స్టెప్స్ ఎక్కడమైతే స్టార్ట్ చేసాము. చెప్పాను కదా! ఇక్కడ నుంచి స్టెప్స్ ఉంటాయని చెప్పి. ఇంకా ఎండ చాలా చెమటలు కూడా వస్తున్నాయి. సో, దర్శనం ఎలా అవుతుందో, జనాలు ఎంతమంది ఉంటారో అని కొంచెం టెన్షన్ అయితే పడాము. ఇక్కడ ఫస్ట్ వెళ్ళగానే వినాయకుడి టెంపుల్, అలానే శివుడి టెంపుల్ కూడా ఉందన్నమాట. ఇక్కడ దర్శనం చేసుకున్నాం చూడండి. వినాయకుడు అనమాట. కొంచెం అంత క్లియర్ కట్గా కనిపించట్లేదు కదా, ఎండ కొంచెం లైటింగ్ కూడా లేదు. ఇక్కడ ఇప్పుడు కనబడుతున్నారు చూడండి గణపతి. సో, ఇక్కడ నుంచి మళ్ళీ మేము ఫ్రీ లైన్ ఉంది, అలానే ట్వంటీ రూపీస్ లైన్ కూడా ఉంది. సో, ఇంక టైం అయిపోతుంది కదా అని చెప్పేసి తొందరగా వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి మేమైతే ట్వంటీ రూపీస్ లైన్లోకి అయితే మేము వచ్చేసామన్నమాట. అది కొంచెం ఫాస్ట్గా వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి. ఇక్కడ టికెట్స్ రాస్తున్నారనమాట. ట్వంటీ రూపీసే ఉంది ఇంకా హైయెస్ట్ అదే అనమాట. సో, కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. మన గోత్రనామాలు అవి చెప్తే అక్కడ పంతులు గారు అయితే మనకి దగ్గరుండి గోత్రనామాలు చెప్పించి లోపలికి పంపిస్తున్నారు. చూసారు కదా, లైన్ ఫ్రీ లైన్ అయితే ఒక త్రీ ఫోర్ టర్న్స్ ఉందనమాట. ట్వంటీ రూపీస్ అనేసరికి కొంచెం ఫాస్ట్గా అవుతుంది. ఇగోండి ఇలా స్లిప్స్ ఇచ్చేస్తే పంతులు గారు మన గోత్రనామాలు అవి చెప్తారనమాట. సో, అమ్మవారి దర్శనం కూడా చేసుకోండి, మీరందరూ కూడా చూస్తారని చెప్పేసి వీడియో అయితే తీశాను చాలా కష్టం మీద.
వినోదిని నందనుతే గిరివరవింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠకుటుంబ భూరి కుటుంబిని భూరి.
ఫైనల్గా దర్శనం అయితే సూపర్, చాలా చాలా బాగా అయింది. చాలా హ్యాపీ అనమాట. ఇంకా చూడండి వెళ్ళేవాళ్ళు అనమాట, నెక్స్ట్ లైన్లో ఉండేవాళ్ళు. ఇంక మేము బయటకైతే వచ్చేస్తున్నాము. ప్రసాదాలు కూడా అక్కడ సేల్ చేస్తున్నారు. పులిహోర, పరమాన్నము అట్లాగా టెన్ రూపీస్ అంట పరమాన్నం అయితే. నేనైతే ఒక ప్యాకెట్ తీసుకున్నాను. సో ఇంక మళ్ళీ ఆటో ఎక్కేసి ఇంక బ్యాక్ వెళ్ళిపోతున్నాం అనమాట. చూసారు కదా రోడ్ అది ఎలా ఉందో. ఇంకా ఎండగా తట్టుకోలేక ఇంకా కొబ్బరి బొండాలు కూడా తాగాము ఇద్దరం. సో తాగి ఇంకా లైన్ అనమాట, మళ్ళీ వెళ్ళడానికి బోటు ఎక్కడానికి ఇది లైను. బోటు వచ్చాక మనల్ని లోపలికైతే పంపిస్తాడనమాట. సో ఇంకా పల్లవి గారేమో కొబ్బరి బొండాలు తెచ్చారు, ఇంకా తాగుదాము అని చెప్పేసి. పక్కనే దొరుకుతున్నాయి చక్కగా, అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడైతే. ఫుడ్ ఐటమ్స్ అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ. ఇంకా ఇక్కడ నుంచి మేమైతే బోటు దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. చాలా ఎండ అండి నిజంగా, సండే వల్ల ఏంటి విపరీతమైన ఎండ. సో గైస్, మీరు ఎంతమంది టెంపుల్ విజిట్ చేశారు? ఎప్పుడైనా వెళ్ళారా? నేనైతే లాంగ్ బ్యాక్ ఎప్పుడో పిల్లలు చిన్నప్పుడైతే వెళ్ళాను. మళ్ళీ ఇప్పుడు ఈ అమ్మవారిని దర్శించడానికి అయితే అదృష్టం అయితే కలిగింది. సో వెళ్దామని అనుకున్నాను ఒక్కదానైనా సరే. సో ఇంకా పల్లవి గారు రావడం వల్ల నాకు కొంచెం ఈజీ అయిందనమాట. ఇద్దరం రావడం చాలా చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఇగోండి బోట్ ఇలా దిగుతాం అనమాట. అంటే ఎక్కడానికి ఇది వాళ్ళు చెయ్యి పట్టుకుని చక్కగా అందిస్తున్నారు ఒక్కొక్కరిని కూడా. పెద్దవాళ్ళు చిన్న పిల్లలని లేదంటే అందరూ వచ్చారు. చూసారు కదా ఎంత పెద్దవాళ్ళు వచ్చారో. సో ఇంక బోట్లోకి ఎక్కిన తర్వాత ముందు కూర్చోవచ్చు, బ్యాక్ సైడ్ అలానే మిడిల్లో ఒక రూమ్స్లో ఉన్నాయన్నమాట, అక్కడ కూడా కూర్చోవచ్చు. ఇంక మేము ఫ వచ్చేటప్పుడైతే ఫ్రంట్ కూర్చున్నాము, ఇంకా వెళ్ళేటప్పుడైతే బ్యాక్ సైడ్ కూర్చున్నాం అనమాట. సో ఈ లైఫ్ జాకెట్స్ కూడా ఇస్తున్నారు కొంతమందికి. పిల్లలైతే చక్కగా వేసుకుని సరదా పడిపోతున్నారు అనమాట, ఫొటోస్ అవి తీసుకుని. వాళ్ళ సరదా వాళ్ళది కదండి. ఇంకా వచ్చేసామన్నమాట. ఇంకా వచ్చేస్తే ఇంకా అలా మళ్ళీ మనల్ని చెయ్యి పట్టుకొని చక్కగా జాగ్రత్తగా పైకి తీసుకొస్తున్నారనమాట. ఇంకా వచ్చే రూట్ కాకుండా వెళ్ళే రూట్ వేరేలా వదిలేడనమాట. సో ఇదంతా నడుచుకుని వెళ్తుంటే రైట్ సైడ్ ఎంత బాగుందండి గ్రీనరీ, అలానే ఈ వాటరు చాలా చాలా బాగుంది. పెద్ద పెద్ద చెట్లు, గ్రీనరీ చూసారు కదా, అందరూ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. అంటే వైజాగ్లోనే ఉందా ఈ లొకేషన్ అని కొంతమంది అంటే అనుకోవచ్చు. నిజంగా అంత బాగుంది. ఇంకా ఎండింగ్కి వచ్చేసాము. చూసారు కదా ఇక్కడ గూడ్స్ ట్రైన్ వెళ్తుంది, కంటైనర్స్ అవి తీసుకుని వెళ్తుంది కదా. సో ఇంక అందరూ ఆగామన్నమాట. ఇంకా నెక్స్ట్ పార్కింగ్ సైడ్ అయితే ఇంకా అటుపక్క వెళ్ళాలి. కొంచెం ముందుకైతే వచ్చేసాము. సో గైస్, ఈ వీడియో చూసిన వాళ్ళు మన ఛానల్ మీరులో ఎవరైనా ఫస్ట్ టైం చూసిన వాళ్ళు అయితే కనుక మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది కదండి, దాన్ని క్లిక్ చేస్తే మన ఛానల్లో వీడియోస్ అనేవి అప్లోడ్ అవుతుంటాయి కదా, అవి మీ వరకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి. గైస్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ టెంపుల్కి వెళ్ళాలనుకున్న వాళ్ళకి టైమింగ్స్ అయితే మార్నింగ్ సెవెన్ టు ఈవినింగ్ అయితే మీరు టూ థర్టీ త్రీ కల్లా వచ్చేస్తే బెస్ట్. ఇంకొక ఫోర్ ఫైవ్ డేసే ఉంటుందన్నమాట. సో ఇంక మీరు రిటర్న్ వచ్చేటప్పుడు చూసారు కదా బీచ్ రోడ్ ఎంతమంది ఉన్నారు సండే వల్ల, చాలా క్రౌడ్ ఉన్నారు.
సో ఈ వీడియో నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ మరి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు take care, bye bye. Thank you for watching my channel. Keep smiling. Love you all. Bye.